మూడేళ్లకోసారి జరిగే ద్రౌపదీదేవి సమేత శ్రీకృష్ణ ధర్మరాజస్వామి బ్రహ్మోత్సవాలకి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని మంత్రి పొంగూరు నారాయణ సూచించారు. మూలాపేటలోని ద్రౌపదీదేవి సమేత శ్రీకృష్ణ ధర్మరాజస్వామి వారి దేవస్థానం ఫెస్టివల్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా ఆలయ మర్యాదలతో మంత్రికి నూతన కమిటీ, ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. స్వామివారికి మంత్రి నారాయణ ప్రత్యేక పూజలు జరిపించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వామివారి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో 18 మంది సభ్యులతో ఫెస్టివల్ కమిటీని ఏర్పాటు చేశామని, ఆలయానికి సేవలందించే వారిని కమిటీలో నియమించినట్లు వివరించారు.
నెల్లూరులోని మూలాపేటలోని శ్రీకృష్ణ ధర్మరాజు స్వామి టెంపుల్ బ్రహ్మోత్సవాలు ఈ నెల 25వ తేదీ నుంచి వచ్చే నెల 15వ తేదీ వరకు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలు 3 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబడతాయి. దీనికి ఈ యొక్క టెంపుల్కి ఒక కమిటీ ప్రస్తుతం లేనందువలన ఈ బ్రహ్మోత్సవాలు సక్రమంగా జరిపేందుకు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండేది చేయడానికి 18 మందితో ఈ బ్రహ్మోత్సవాల కమిటీని ఏర్పాటు చేశాం. ఆ కమిటీని యాక్చువల్గా ఈరోజు వాళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఉత్సవాలు 1983లో అనివార్య కారణాల వల్ల ఆపేశారు. మళ్ళీ 2007 దాకా మళ్ళీ స్టార్ట్ చేయలే. మళ్ళీ 2007 నుంచి స్టార్ట్ చేశారు. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి చాలా సక్రమంగా యాక్చువల్గా ఈ కార్యక్రమాలు జరుపుతున్నారు. ఇక్కడ యాక్చువల్గా ఒక పెద్ద బావి ఒకటి ఉంది, నాగుల పుట్ట ఉంది. ఈ నాగుల చవితి రోజు ఈ పుట్టకైతే వేలాది మంది యాక్చువల్గా మహిళలు రావటం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఉత్సవాల్లో ఈ నెల 25వ తేదీ నుంచి వచ్చే నెల 15వ తేదీ వరకు జరిగే ఈ ఉత్సవాల్లో యాక్చువల్గా 1వ తేదీ, 5వ తేదీ, 13వ తేదీ చాలా ముఖ్యమైన దినాలుగా యాక్చువల్గా ప్రజలు భావిస్తారు. నేను అందరికీ ఒకటే చెప్పేది, ఏ కమిటీ అయితే ఇప్పుడు వేసామో ఆ 18 మంది ఈ నెల 25 నుంచి వచ్చే నెల 15వ తేదీ వరకు జరిగే ఈ ఉత్సవాలు.
అనంతపురం జిల్లా గుంతకల్